విజయం, ఆర్థిక బలం, దేవుని ఆశీర్వాదం మీకు వచ్చే ముందు కనిపించే ఐదు సూచనలు. మొదటిది, మీరు చేసే ప్రార్థనలకు జవాబు రాదు. ఎవరిని సహాయం అడిగినా కనీసం మాట వరుసకైనా హెల్ప్ చేయరు. నిస్సహాయ స్థితిలోకి వెళ్తారు. ఈ సూచన మీ ప్రార్థన సరి అయినది కాదని కాదు, కానీ మీ విశ్వాసాన్ని ఇంకా డెప్త్గా తీసుకెళ్లడానికి, దేవుడికి కనెక్ట్ చేయడానికి ఇలా జరుగుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, గాడ్స్ టైమ్ is perfect. రెండవది, స్థాయికి మించిన ఛాలెంజెస్ ఎదురవుతాయి. ఈ ఛాలెంజెస్ మీ రిలేషన్షిప్లో కానీ, వ్యక్తిగతంగా కానీ, వృత్తిపరంగా కానీ ఎదురవుతాయి. ఈ సూచనలన్నీ మీ విశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి, కానీ నిన్ను నష్టపరచడానికి కాదు. నిన్ను ఇంకా దృఢపరచడానికే, దేవుని పట్ల నీ విశ్వాసాన్ని ఇంకా బలపరచడానికే అని గుర్తించాలి. మూడవది, అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్, అకస్మాత్తుగా జరిగే నష్టాలు. జీవితంలో మీకు విలువైంది, మీకు చాలా ఇష్టమైంది మీరు కోల్పోతారు, మీకు దూరం అవుతుంది. అంటే భగవంతుడు మీకు దగ్గరవుతున్నట్టు. మీకు ఇష్టమైంది దూరం అవుతుంది అంటే భగవంతుడు మీకు దగ్గర అవుతున్నట్టు. కాబట్టి ధైర్యం కోల్పోవద్దు. విశ్వాసానికి ఇదొక పరీక్షలాగా భావించాలి. నాలుగవ సూచన, క్లోజ్డ్ డోర్స్. మీరున్న సమస్య నుండి బయటికి పడే దారి ఏమాత్రం కనిపించదు. ఇక ఏ దారి లేదు అనేలా పరిస్థితులు మారతాయి. కానీ ఏ దారి లేదు అనిపించిన చోటే శక్తివంతుడైన భగవంతుడు కనిపించకుండా నీ సమస్యకు దారిలా నిల్చుంటాడు. ఐదవ సూచన, ఏకాకిగా అనిపించడం, లోన్లీనెస్. మీరు మాత్రమే ఒకవైపు, మిగతా వారంతా మీకు వ్యతిరేకంగా తయారవుతారు. మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు, సపోర్ట్ చేయరు. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మీతోనే ఉన్నాడని. ఇదే మీ హార్ట్తో మీరు మాట్లాడే సరైన సమయం అని గుర్తించాలి. మీరెప్పుడూ ఒంటరివారు కాదనేది నిజం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ సూచనలన్నీ మిమ్మల్ని బ్రేక్ చేసినా మిమ్మల్ని ఇంకా స్ట్రాంగ్గా బిల్డ్ చేస్తాయి. మీ విశ్వాసమే మిమ్మల్ని బలపరుస్తుంది, ఈ ప్రపంచం ముందు శక్తివంతులుగా నిలబెడుతుంది.